Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో ప్రసాదం శనగల తాలింపు. మనం శ్రావణ మాసంలో ఎక్కువగా శనగలు వాయనానికి ఇస్తూ ఉంటాం, నానబెడతాం కదా. శనగలతో అమ్మవారికి ప్రసాదం తాలింపు చేసి పెడితే బాగుంటుంది. శనగల్ని నైటే నానబెట్టి పెట్టేశాను, బాగా నానాయి. ఇప్పుడు వీటిని మనం ఉడికించుకోవాలి. దీనికోసం కుక్కర్ తీసుకుందాం, ఇత్తడి కుక్కర్. కుక్కర్లో నానబెట్టుకున్న శనగలు వేసేయాలి. ఇప్పుడు శనగలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే తీసుకున్న శనగలకి సరిపడా ఉప్పు ఉప్పు వేసి ఒక్కసారి ఇలా కలిపి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కొంచెం చిన్న మంట పెట్టేసి మూడు విజిల్లు రానివ్వాలి. స్టవ్ మరీ పెద్దగా పెట్టుకోకుండా చిన్న మంట పెట్టేసి మూడు విజిల్లు వస్తే శనగలు చక్కగా ఉడుకుతాయి. కుక్కర్కి మూడు విజిల్లు వచ్చేసాయి. ఇదిగోండి, శనగలు చక్కగా ఉడికిపోయాయి. ఇలా మెత్తగా అయిపోవాలి. ఇందులో ఉన్న నీళ్లు తీసేసి ఓన్లీ శనగలు బౌల్లోకి వేసేసుకుందాం. అలాగే ఇక్కడ గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనెనే పడుతుంది, ఎక్కువ వేసుకోవద్దు శనగలకి, కొంచెం సరిపోతుంది. అలాగే నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. నాకైతే ఎండుమిరపకాయలు ఇందులో చాలా ఇష్టం, నంచుకొని తింటానన్నమాట, అందుకే ఎక్కువ వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కాస్త వేగాక ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, అలాగే తాలింపులో కాస్త ఇంగు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు. తాలింపు అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగలు వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా తాలింపులో ఉంచాలంతే. మీకు కావాలి అంటే ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఇలాగే మనం బెబ్బర్లు కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. అంతే, సింపుల్ శనగల తాలింపు రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా సింపుల్గా చేసుకునే ప్రసాదాలు ఇంకా మీకు ఏమైనా కావాలి అంటే కామెంట్ బాక్స్లో మమ్మల్ని అడగండి, మేము చేసి చూపిస్తాం. అప్పటి వరకు మేము తయారు చేసిన ప్రసాదాలు ట్రై చేస్తూ ఉండండి. Kanakadharaని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక ప్రసాదంతో కలుసుకుందాం.